ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి ఒక ఆలోచనతో మీ ముందుకు వచ్చినటువంటి అంశం, ఆగస్టు ఇరవై రెండవ తేదీ అనగా ఎల్లుండ గురువారం FFCI organisation చాలా ఉన్నతమైన ఆలోచనలతో ప్రారంభించి ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఆరో సంవత్సరంలో అడుగు పెడుతున్న కారణాన్ని బట్టి మిమ్మల్ని అందరినీ ఆగస్టు ఇరవై రెండు గురువారం తేదీన గుడివాడలోని మన FFCI జాతీయ కార్యాలయం ప్రాంగణానికి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ఫోన్ చేసి నేను మీకు వివర తెలియచేయలేకపోవచ్చు, కానీ మిమ్మల్ని అందరినీ సోషల్ మీడియా పరంగా నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. అభిమానులు లేక తెలిసిన దైవజనులు, నన్ను ప్రేమించే దైవజనులు, అలాగే FFCI కార్యవర్గం, అలాగే ఎంతోమంది గొప్ప గొప్ప దైవజనులు, నన్ను దూరం నుంచి చూసి ప్రేమించేటటువంటి నా సహోదరులు, రేపు గురువారం గురువారం ఆగస్టు ఇరవై రెండవ తేదీ ప్రతి ఒక్కరిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. తప్పక విచ్చేయండి. ఎన్ని పనులున్నా సరే ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమంలో పాల్గొని దేవుని యొక్క దీవెనలు పొందండి. అలాగే ఉన్నతమైనటువంటి క్రైస్తవ ఆలోచన విధానము ఏ రకంగా తోటి క్రైస్తవ సేవకునికి మనం ఉపయోగపడాలో, ఏ రకంగా తోటి క్రైస్తవ సేవకుని యొక్క ఆపదలో మనము మనం ఆదుకునేటట్లుగా ఎటువంటి ఉన్నతమైన ఆలోచనలు కలిగి ఉండాలో, ఆ ఆలోచనలు సుమారుగా రెండు వందల యాభై ఆరు సమస్యలను పరిష్కారం చేసింది ఆ ఆలోచన. కాబట్టి ఆ పరంగా మీ యొక్క ఆలోచనలు కూడా దీనిలో కలిపి, మీ యొక్క ఆలోచన మాటలను కూడా మాతో కలిపి ముందుకు మనం ప్రయాణం చేయాలి అని అంటే రేపు ఈ కార్యక్రమంలో మీరు పాల్గొని మాకు మీ యొక్క ఆలోచనలు తెలియచేస్తూ మా ఆనందంలో ఇప్పటి వరకు జరిగినటువంటి కార్యక్రమాలను పురస్కరించుకొని మా ఆనందంలో మీరు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా అనేక మంది దైవ సేవకులు రాబోతున్నారు. దూర దూర ప్రాంతాల నుంచి, రాష్ట్రం నలుమూలల నుంచి, దేశం నలుమూలల నుంచి FFCI దైవ సేవకులు కార్యవర్గం రాబోతున్నారు. అందరినీ కూడా అనేక వేదికల మీద మీరు చూశారు, కానీ ఒకే వేదిక మీద FFCI దైవజనులు అందరినీ చూడబోతున్నారు. కాబట్టి అందరినీ ప్రేమతో మరొక్కసారి ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. Praise the Lord.